హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Gaushvi Vlogs. So ఈరోజైతే నేను మీ అందరికీ ఒక స్పెషల్ స్వీట్ కోకోనట్తో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఏ అకేషన్ అయినా కంపల్సరీ ఒక స్వీట్తో అయితే ప్రారంభించేస్తాం కదా. అలాంటి స్వీట్ మరింత కొత్తగా ఉండాలంటే కంపల్సరీ ఈ స్వీట్ అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్తో అలానే తక్కువ ఖర్చుతో మంచి టేస్టీ రెసిపీ స్వీట్ అయితే నేను ఈరోజు మీకు చూపించేపోతున్నాను. సో ముందుగా కొబ్బరిని అయితే తీసుకోండి, పైన పొట్టు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోండి. అలా పైన పొట్టు తీయడం వల్ల స్వీట్ లుక్ అనేది బాగా కనిపిస్తుంది. ముందుగా లీటర్న్నర చికెన్ పాలు అయితే తీసుకోండి. ఈ పాలు బాగా మరిగేలోపు మీకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి నేనైతే చూపించేస్తాను. ముందుగా 3 కప్పులు కొబ్బరిని అయితే ఇలా తీసుకోండి. అలానే 2 కప్పులు పంచదార. స్వీట్ కరెక్ట్గా తిన్న వాళ్ళు కప్పున్నర పంచదార అయితే సరిపోతుంది. స్వీట్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళైతే 2 కప్పులు కరెక్ట్గా వేసుకుంటే కూడా సరిపోతుందండి. తీసుకున్న కొబ్బరిని ఇలా మిక్సీ పట్టేసుకోండి. కొద్దిగా పాలు లేదంటే వాటర్ వేసుకున్న మిక్సీ పట్టేసుకోవచ్చు. మీరు తీసుకున్న చికెన్ పాలు కాబట్టి వాటర్ వేసుకున్న మిక్సీ పట్టుకున్న బాగానే ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని అయితే మరిగించుకుంటున్న పాలల్లో అయితే వేసి మొత్తం కలిసేటట్టయితే కలపండి. సో ఈ స్వీట్ చేస్తున్నప్పుడు అయితే మీరు ఫ్లేమ్ని హై టు స్లో అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా పాలు మరుగుతున్నప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకోండి. పాలు దగ్గర పడ్డ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఇలా కొబ్బరి వేసిన 2 నిమిషాలకి పచ్చి పాల పైన మీగడ పట్టిన మీగడుంటే వేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. సో కంపల్సరీ వేసుకోవడానికైతే ట్రై చేయండి. ఇలా మీగడ మొత్తాన్ని వేసి మరొకసారి గరిటతో కదుపుతూ ఉండాలి. సో మీరు గరిటతో కదుపుకుండా ఉంటే అడిగిన పట్టేస్తుందండి. ఇలా మీగడ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది స్వీట్కి ఇంకా బాగుంటుంది. ఇలా పాలన్నీ కొంచెం దగ్గర పడిన తర్వాత మీరు తీసుకున్న పంచదారను అయితే స్లో స్లోగా యాడ్ చేసుకుంటూ ఉండండి. సో మొత్తాన్ని ఒకేసారి వేసేయకుండా తీసుకున్న 2 కప్పుల పంచదారని ఒక కప్పు ఒకసారి అయితే వేసి అది మొత్తం కరిగిన తర్వాత మరో కప్పు అయితే వేయండి. మీలో ఎంతమందికి ఇలా డిఫరెంట్గా స్వీట్స్ అనేవి తయారు చేయడం ఇష్టమో నాకైతే కమెంట్ చేసేయండి. ఈ స్వీట్ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది. తక్కువ టైంలోనే అలానే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే స్వీట్ వచ్చేసి ఈ కొబ్బరి బర్ఫీ అండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా పాలు మొత్తం దగ్గర పడిన తర్వాత మీకు పాలు అయితే చిమ్ముతున్నట్టు అనిపిస్తుంది. సో అప్పుడు మీరైతే ఏదైనా మూతతో అయితే కవర్ చేసి హై ఫ్లేమ్లో అనేది ఉడికించుకోండి. అలా హై ఫ్లేమ్లో ఉడికించుకున్నప్పుడు మధ్య మధ్యలో మూతనే తీసి మొత్తాన్ని కలిసేటట్టయితే కలుపుకోండి. పాలు మొత్తం మరిగిపోయి స్వీట్ అంతా దగ్గర పడేంత వరకు అయితే ఈ స్వీట్ని అనేది మనం ఉడికించుకోవాలండి. తప్పకుండా ఈ స్వీట్ని ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు అయితే కంపల్సరీ ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే టేస్ట్ చేయించండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు వేసుకున్న పాల క్వాంటిటీ అనేది మొత్తానికి తగ్గిపోయి ఇలా స్వీట్ అనేది దగ్గరికి పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. స్వీట్ అనేది ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయితే అప్పుడు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తున్నట్లు. సో ఇలా స్వీట్ అంతా దగ్గర పడేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మీరైతే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని కలిసేటట్టయితే మరొకసారి కలుపుకోండి. 2 నిమిషాలు స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఈ కొబ్బరి బర్ఫీకి పాలనేవి చిక్కగా ఉండేటట్టు చూసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా నెయ్యి మొత్తాన్ని కరిగేంత వరకు అయితే ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ వేయండి. ఇలాచీ వేయడం వల్ల స్వీట్ ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇలాచీ వచ్చేసి ఆప్షనల్ మాత్రమేనండి. మీకు కొబ్బరి టేస్ట్ బాగా తెలియాలంటే ఇలాచీని అనేది వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మీ చేతులకి నెయ్యి అనేది అప్లై చేసుకోండి. ఇలా ఉండ కింద అయ్యేటట్టు అయితే చేసుకోండి. అలా మీకు పర్ఫెక్ట్గా ఉండ అనేది వస్తే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. అలా రాకపోతే మరొక 2 నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. ఇప్పుడు మీరు తయారు చేసుకున్న స్వీట్ని అయితే ఇలా నేను చూపిస్తున్నట్లుగా స్టీల్ ప్లేట్ మీద నెయ్యి అనేది మొత్తం అప్లై చేసి మీరు తయారు చేసుకున్న స్వీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయే స్వీట్ అయితే కొబ్బరి బర్ఫీ అండి. తప్పకుండా ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తాన్ని తీసుకున్న తర్వాత ఏదైనా ఒక స్టీల్ గిన్నెతో కానీ లేదంటే ఏదైనా స్టీల్ బాక్స్తో కానీ మొత్తాన్ని ప్రెస్ చేస్తూ అయితే బాగా కదపండి. మీరు ప్రెస్ చేస్తున్న స్టీల్ బాక్స్ కానీ గిన్నె కానీ నెయ్యి అయితే అప్లై చేసుకుని కదుపుకుంటే అలా మీకు గిన్నెకి అనేది అంటుకోకుండా ఉంటుంది. సో మీరు అలా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే నేను చూపిస్తున్నట్లుగా హ్యాండ్ తోటి గట్టిగా ప్రెస్ చేస్తూ చేస్తే ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా స్వీట్ అనేది గట్టిగా విరగకుండా అయితే వస్తుందండి. ఇలా మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసి హ్యాండ్తో అయితే గట్టిగా ప్రెస్ చేసి మీకు మంచి లుక్ కోసం పైన అయితే సిల్వర్ పేపర్ని అయితే అంటించుకుంటే సేమ్ మీకు స్వీట్ షాప్లో దొరికే స్టైల్ కొబ్బరి బర్ఫీలానే ఉంటుంది. ఇలా స్వీట్ మొత్తాన్ని గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత పైన అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది అప్లై చేసి మరొకసారి ఇలా గట్టిగా నేను చూపిస్తున్నట్టుగా ప్రెస్ అయితే చేసుకోండి. సో ఈ స్వీట్ వచ్చేసరికి 1 అవర్ లేదంటే 1.5 అవర్ అనేది పక్కన పెట్టేయండి. ఆఫ్టర్ 1 అవర్ మీకు నచ్చిన షేప్స్ అయితే కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్ కానీ లేదంటే డైమండ్ షేప్ కానీ లేదన్నా ఏదైనా రౌండ్ షేప్ అన్నా కట్ చేసుకుంటే మీకు కొబ్బరి బర్ఫీ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా ఈజీగా తయారైపోయే కొబ్బరి బర్ఫీ స్వీట్ని తప్పకుండా ట్రై చేసి నాకైతే ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, కొబ్బరి బర్ఫీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే పైన కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలానే చూడడానికి లుక్ కూడా బాగుంటుందండి. అలానే మీరు తయారు చేసుకున్న ఈ కొబ్బరి బర్ఫీ స్వీట్ పైన అయితే మీరు సిల్వర్ పేపర్ని అయితే అంటించుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకుంటే కొబ్బరి బర్ఫీ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయే ఈ కొబ్బరి బర్ఫీ స్వీట్ని అయితే తప్పకుండా మీరైతే మీ ఇంట్లో ట్రై చేసి నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా ఈ రెసిపీ వీడియో అనేది షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీ వీడియోస్ నేను మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Gaushvi Vlogs.
So చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఈ కొబ్బరి బర్ఫీ స్వీట్ అనేది వచ్చిందో. సో మీరు ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి నాకైతే ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. So guys, see you in the next vlog. Subscribe for more videos. Gaushvi Vlogs.